స్వయంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారే ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదు, మాట తప్పే మనిషి అని చెప్పేసి ఇంత కడాఖండిగా చెప్తున్నారు. అంటే అసలు అంటే మీరు ఏం గమనించి మీరు ఈ మాట అనడం జరిగింది?
రేవంత్ రెడ్డి గారిని నేను స్కూల్ నుంచి చూశానండి. ఇద్దరం జెడ్పిహెచ్ఎస్ తాండ్రా స్కూలే.
అంటే మీరు ఇద్దరు క్లాస్ అంటే సీనియర్ జూనియర్స్.
ఆయన సీనియర్, నేను జూనియర్.
ఓకే.
ఆయన మా స్కూల్లో ఆయన జూ సీనియర్, నేను జూనియర్. అందుకే నేను ఇంత గట్టిగా చెప్తున్నా. ఆయన బ్యాక్గ్రౌండ్, వాళ్ళ ఫ్యామిలీ అంతా నాకు తెలుసు. కొండారెడ్డిపల్లి నుంచి మా తాండ్ర స్కూల్కి వచ్చి చదువుకునేటోడు. అప్పటి నుంచి తెలుసు. ఆయన ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు కూడా తెలుసు. ఎంపీగా పోటీ చేసినప్పుడు వాళ్ళ రిలేటివ్స్, వాళ్ళ బ్రదరే స్వయంగా మా ఇంటికి వచ్చినప్పుడు కూడా నేను కొడంగల్లా ఒక్క దగ్గర గెలవలేదు, ఇది ఏడు కాన్స్టిట్యున్సీలు ఎక్కడ గెలుస్తారు, మళ్ళీ మీరు నవ్వుల పాలవుతారు, ఎందుకు పోటీ చేస్తున్నారంటే లేదు మేము గెలుస్తామన్నారు. వాళ్ళు ఫైనాన్షియల్గా కూడా చాలా ఇబ్బంది పడ్డారు. అయినా ఇక అది రాజశేఖర రెడ్డితో మీరు గెలుస్తారని కూడా నేను క్వశ్చన్ చేశాను. అయినా కూడా అదే అదృష్టం కొద్ది గెలిచిండు. గెలిచినాక కూడా ఆయన ఎంపీగా బాధ్యత అసలు జీరో. ఎంపీగా ఆయన ఏమీ చేయలేదు. ఇక అదృష్టం కొద్ది గారెడీ చేసి, చిన్నప్పటి నుంచి స్కూల్ నుంచి ఉందిలే గారెడీ చేయడం ఆయనకు. స్కూల్ నుంచి కూడా అందరు ఎందుకు ఒక మా ఇంగ్లీష్ సార్ చెప్పాడు, నీ ఈయన ఈయన రేవంత్ రెడ్డి నేను ఎప్పుడూ అనుకున్న చిన్నప్పుడు ఏదో అవుతాడని, చిన్నప్పటి నుంచి కూడా ఇట్లానే ఉండే అని. అయితే ఆయన చిన్నప్పటి నుంచి కొత్తగా వచ్చింది ఏం లేదు, ఆయన స్కూల్ నుంచి గారెడీ, స్కూల్ నుంచి గారెడీ చేస్తుండే. మాట మాట మాటతనం బాగా, అంటే ఆయనే అంటాడు, ఆయన నేను అనలేదు అంటాడు. ఆ క్షణంలో చెప్పి మళ్ళీ మరో క్షణంలో నేను చెప్పలేదు ఇది అంటాడు. ఆయనకు అది స్కూల్ స్టేజ్ నుంచి ఉన్నదే. ఆయన మేము చిన్నప్పటి నుంచి గమనించినాం. మేము గమనించి ఆ రేవంత్ రెడ్డి ఇప్పుడు జూబ్లీ హిల్స్ ప్రజలను ఏమి చెయ్యడు, మా మాటలే జూబ్లీ హిల్స్ ప్రజలను బెదిరిస్తే వాళ్ళు బెదిరే స్థితిలో లేరు. అయిపోయింది రేవంత్ రెడ్డికి. నెక్స్ట్ ఎలక్షన్ పెట్టి గెలువమనండి. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆయన కొడంగల్ ఆయన డిపాజిట్ రాదు.
ఇప్పుడు ఆయన అంటున్నది ఏంటంటే గతంలో కూడా నేను ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటా రాలేదు, తొక్కుకుంటా వచ్చిన, కింది స్థాయి నుంచి ఈ సీఎం వరకు ఎదిగినా అంటే నా గురించి ప్రజలకు తెలుసు కాబట్టి నన్ను ఎన్నుకున్నారు, సీట్లో కూర్చోబెట్టారు అని చెప్పేసి.
మీరే అడుగుతున్నారండి, ఎక్కు గుట్ట రాలే తొక్కు కుట్టొచ్చినా అని. ఎక్కలేదంటున్నా, ఎక్కేటోళ్ళు కష్టపడ్డారు కదా.
అంటే తొక్కుకుంటా అంటే ఎవరెవరైతే అన్యాయం చేసిరో రాష్ట్ర ప్రజలకు అలాంటి వాళ్ళని తొక్కుకుంటూ వచ్చినా కాబట్టి నాకు పట్టం కట్టిర్రు ప్రజలు అని.
ఎవ ఎవరిని ఎక్కి ఎవరిని తొక్కిండండి ఆయన? ఆ చంద్రబాబు నాయుడు ఆ రోజు ఓటు నోటు కేసులో పోయిండు. పోయి ఆయన ఆ వాస్తవంగా చెప్పాలంటే ఆయనకు ఒక చెంచాగా పనిచేసిండు చెప్పాలంటే. అక్కడి నుంచి ఇక పరిస్థితి బాగాలేక కాంగ్రెస్కి వెళ్ళిండు. కాంగ్రెస్కి వెళ్ళినాక కూడా కాంగ్రెస్లో మరి ఇక ఆడపోయి ఢిల్లీలో పోయి ఆయన ఎంపీ అయినాక ఢిల్లీలో పోయి కింది నుంచి కింది నుంచి రాజకీయం చేసిండు. వాస్తవంగా చెప్పాలంటే కాంగ్రెస్ సీనియర్స్ వాళ్ళ చాతకానితనం. ఈరోజు రేవంత్ రెడ్డి కుర్చీలో కూర్చున్నాడంటే కాంగ్రెస్ సీనియర్స్ ఉన్నారు చూడండి, పాపం వాళ్ళ దౌర్భాగ్యం అనుకోవాలా, వాళ్ళ చాతకానితనం అనుకోవాలా. ఈయన సీట్లో కూర్చోబెట్టి వాళ్ళు పాపం ఎక్కడో కనబడతలేరు, అసలు వాళ్ళు ఎవరు కనబడతలేరు. అది వాళ్ళ దౌర్భాగ్యం.
ఇప్పుడు స్కూల్లో మీరు కలిసి చదువుకున్నారు, జర్నీ చేసారు, ఒక సీనియర్గా మీరు ఆయనకు రెస్పెక్ట్ చేసి ఆయన ఆయన చేసిన మంచి అని చెప్పేసి మీరు సపోర్ట్ ఇవ్వడానికి వాళ్ళ ఆలోచన రాలేదు మీకు ఎప్పుడు?
మా ఇంటికి వచ్చారండి మన ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు వచ్చారు. నా మా సొంత మా సొంత అన్ననే తాండ్రా, మా అన్ననే వద్దు కాంగ్రెస్కి వెళ్ళొద్దు, నువ్వు బీఆర్ఎస్లోనే ఉండు, కాంగ్రెస్కి ఎట్టి పరిస్థితులు వెళ్ళొద్దు అని చెప్పారు.
అంటే దేనికి చెప్పాల్సి వచ్చింది అన్నమాట?
అందుకే దేనికి చెప్పాల్సి వచ్చిందంటే వాళ్ళ గురించి మాకు చిన్నప్పటి నుంచి తెలుసు కదా, వాళ్ళేంటో వాళ్ళ ఫ్యామిలీ ఏంటో వాళ్ళ మాట ఏంటో మాకు తెలుసు కదా, అందుకోసం మేము వెళ్ళలే. నేను ఒకటే చెప్పాను, పార్టీకి రమ్మంటే నాకు కమిట్మెంట్ ఇస్తే మా ఇంటికి వచ్చారు అందరూ. వచ్చి ఎంపీ మన ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు మన సునీత సునీత గారు పోటీ చేసినప్పుడు, మన పట్నం సునీత గారు పోటీ చేసినప్పుడు వచ్చారు. సీఎం దగ్గరికి రమ్మన్నారు, కండు వేసుకోమన్నారు. వద్దని మా కృష్ణారావు అన్న కూడా అన్నాడు, తొందర పడకమ్మా నువ్వు వెళ్ళొద్దు, మా కూకట్పల్లి ఎమ్మెల్యే కృష్ణారావు గారు మా కూకట్పల్లి, నువ్వు తొందర పడొద్దు వెళ్ళొద్దు అన్నాడు. నమ్మకం లేకనే వెళ్ళలే. లేకపోతే వాస్తవంగా మాది రెడ్డి కమ్యూనిటీ, నేను మేము రెడ్డీసు, మళ్ళీ రిలేటివ్స్, ఇంకా ఎట్లా రిలేటివ్ అనేది నేను చెప్పను, అయినా కూడా మాకు నమ్మకం లేదు. ఎందుకంటే ఆయన కుర్చీ ఆయన గ్యారెంటీ లేదు, మాకే న్యాయం చేస్తాడు ఆయన. ఇక్కడ మాకు బీఆర్ఎస్లో అంటే మాకు వాస్తవంగా ఈ రోజు కాకపోయినా రేపు మా కేసీఆర్ మా బాపు మమ్మల్ని గుర్తిస్తాడు. గుర్తించకపోయినా ఒక రెస్పెక్ట్ మాకు బీఆర్ఎస్ అంటే ఒక మర్యాద, ఎక్కడ వెళ్ళినా ఒక మర్యాద ఉంటుంది. రామన్న కానీ మన మా హరీష్ అన్న కానీ వెళ్తే మమ్మల్ని పలకరింపు మాకు చాలది, మాకు అదే పెద్ద పదవి, పలకరింపే మాకు పెద్ద పెద్ద పదవి.
ఇప్పుడు మీరు ఊరికి వెళ్ళినప్పుడు రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళడం, మాట్లాడడం ఏమైనా చేస్తారా మీరు? ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి
వెళ్ళమండి మేము వెళ్ళాం. మన ఒక ఫంక్షన్
సీనియర్ గా కూడా రెస్పెక్ట్ చేద్దాము, పోయి గౌరవించుకుందాం, కాలేజ్ అయినా స్కూల్ డేస్ అయినా సీనియర్ రెస్పెక్ట్ చేద్దాం.
ఆ మధ్య ఒక ఫంక్షన్లో వాళ్ళు కలిస్తే కూడా మేము వెళ్ళలే, కలవలే మాకు. ఎందుకంటే మా సేమ్ వాళ్ళ ఊరోళ్ళు, మా మహిళలు, మా అమ్మాయిలు ఉన్నారు, సుచిత్ర మంజుల అని మా క్లాస్మేట్స్ అక్కడి నుంచే వచ్చేవాళ్ళు, వచ్చి తాండ్రకు వచ్చి చదువుకునేవాళ్ళు. వాస్తవంగా వాళ్ళు వాళ్ళు అంటారు మనం ఏంటి ఎలా ఉండాలి ఎలా ఏంటి అంటారు, కానీ మేము దసరా దసరా కొండారెడ్డి పెళ్ళికి వెళ్తారు రమ్మని ఇన్విటేషన్ ఇస్తారు, అయినా నేను వెళ్ళను.